మాతోని నేను అన్నకు చెప్పిన, అన్న నాకు కొంచెం టైం కావాలా, అందరితో మాట్లాడే కంపల్సరీ నాకు కావాలా, ఎందుకంటే నేను ఒక్క సమస్య కాదు, అందరి సమస్య. నేను
కాదు, మేము మాట్లాడకుండా ఏమి సాల్వ్ చేయకుండా అందరినీ పైకి పంపించేస్తే ఏం మాట్లాడాలి?
ఇదే 500 కుటుంబాలు వచ్చేసి ఇంకా సమాధానం చెప్తుంది ఆయన.
500 కుటుంబాలకు కాదు సార్, ఒక్కళ్ళకి సమాధానం చెప్పండి కరెక్ట్ గా.
మేడం, వద్దు, అంతా చేసి
ఒక్కళ్ళకి కూడా సమాధానం చెప్పట్లేదుగా మీరు.
కూర్చోండి, పొద్దున 3 గంటలు 4 గంటలు మాట్లాడాలి. ఎంతసేపు?
మీరు సమాధానం ఫస్ట్ ఫోన్ లిఫ్ట్ చెప్పాలి కదా. ఒకటి, మీరు కరెక్ట్ గా సమాధానం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పుంటే ఇంత దూరం కూడా ఎవరు రారు.
కింద ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళని కూడా ఇది కింద ఉన్న వాళ్ళు ఫోన్ ఎత్తకుండా ఇది చేయడం వల్ల
ఆగస్టు నుంచి పేమెంట్ డిస్ట్రిక్ట్ లో నుంచి తీసింది మొత్తం. అంటే లీవ్ రాసి సంతకాలు పెట్టించుకున్నాం అన్నమాట.
ఫస్ట్ వాళ్ళు పెట్టుకుందే ఫోన్లు ఎత్తడానికి.
13 ఆగస్టు
ఫోన్లు ఎత్తకుండా
అదే సార్, ఉంది వాళ్ళకు కూడా ఉంది.
ఫోన్లు ఎత్తలేదు. మరి కింద వచ్చినప్పుడు ఎందుకు పైకి పంపించట్లేదు? తాళాలు ఎందుకు చేసుకుంటున్నారు? ఎన్నిసార్లు రాలేదు ఇక్కడికి?
మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది.
నేను హంగామా చేసింది మిగిలిన వాళ్ళు చూడండి సార్.
లేరు. పులివెందుల నుంచి ఒక 10 మంది వచ్చినారు.
విజయవాడ గురునానక్ కాలేజ్.
మళ్ళా నేను మేడం చెప్పేది మేడం, ఉదయం నుంచి ఇప్పటి వరకు మంచినీళ్ళు కాదు కదా, భోజనం కూడా లేదు.
ఆయన ఇక్కడ 2 లక్షలు వచ్చారు ఆగింది. నాలాంటి వాళ్ళు 5 మంది.
5 మందికి నేను ఆగిపోయినట్టే కదా సార్. ఇట్లాంటి వాళ్ళు 100 మంది ఉంటే 100 ఇంటూ 5 500 మందికి ఆగిపోయినట్టే కదా సార్. సార్ అడుగుతూనే ఉన్నాం సార్, అడుగుతున్నారు. అడిగితే ఇట్లాంటి గొడవలు చేస్తున్నారు, గలబాలు చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. మేము ఏదైనా లీగల్గా ప్రొసీడ్ అవుతాం అంటే ఎందుకు ప్రొసీడ్ అయితే ఏ ఎక్కడ లేని వచ్చి తగలుతుందని చెప్పి అప్పుడు సార్ ఇంకెట్లా చేస్తారు?
కౌంటర్గా మాట్లాడడం కాదండి, మీ ఒపీనియన్ మీరు చెప్పారు కదా, నేను కాదనలేదు. మీ ఒపీనియన్ మీరు చెప్పారు కదా.
మా గురించి ఎందుకండి?
వెళ్ళండి. పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా జరిగేది చెప్తాను. నాకు సంబంధం లేదండి. నా ఒపీనియన్ చెప్పానండి, నాకు సంబంధం లేదండి, నాకు సంబంధం లేదండి. అసలు ఇది మీరు 2 రోజుల నుంచి తిరిగి మొత్తం విన్నారు, 2 రోజుల నుంచి తిరిగి మొత్తం విన్నారు.
కాదమ్మా,
సరే మీరు ఇప్పించండి, మీరు ఇప్పించండి.
మా గురించి చెప్పే కదా,
నాకు సంబంధం లేదండి.
మీరు ఇండివిజువల్గా మీరు ఇండివిజువల్గా రావచ్చు కదా మేడం గారు.
నా ఒపీనియన్ చెప్పానండి.
ఇప్పుడు ఒక్కలే
అడగండి, పైన ఏం జరిగిందో అడగండి. పైన ఏం జరిగిందో.
చెప్పు, నువ్వు వెళ్ళావు కదా.
ఎవరి ఇష్టం వాళ్ళు, నాతో కాదండి, వెళ్ళండి. వెళ్ళండి. 2 రోజుల నుంచి తిరిగారుగా, ఏం న్యాయం జరిగింది?
ఎందుకు వచ్చావు అంటున్నా?
2 రోజుల నుంచి తిరిగారుగా.
మేడం గారు.
ఏం న్యాయం జరిగింది? నేను ఒక్కదానేనా కంటిన్యూ అయ్యేది?
సార్, ఆగండి, ఆగండి మేడం, ఆగండి ఒక్క నిమిషం.
నేను ఒక్కదానేనా కంటిన్యూ అయ్యేది?
ఏం మాట్లాడారు, ఏం చెప్పారు మాకు?
ఆగండి, ఆగండి.
ఏమండి, మీరు మాట్లాడేటప్పుడు నేను అడ్డం పడలా.
నాకు ఒక విషయం చెప్పండి.
మీరు మాట్లాడేటప్పుడు నేను అడ్డం పడలా.
మీరు ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. కీర్తి గారు, నేను ఒక్క క్వశ్చన్ అడుగుతాను, చెప్పండి. పైన మీకు సెటిల్మెంట్ చేసి అమౌంట్ ఇచ్చారా?
ఇవ్వలేదు.
ఇవ్వలేదు కదా. ఇస్తారనే నమ్మకం మీకుందా?
మీకు క్యాన్సిల్ లెటర్ ఇచ్చారు కదా, మీకు ఫిగర్ రాసి ఇచ్చారు కదా, మీకు ఫిగర్ రాసి ఇచ్చారు కదా, ఆ ఫిగర్ మీకు వస్తుందని నమ్మకం ఉందా? లేదుగా.
అందుకనే పోరాటం చేస్తాను.
చెయ్యండి.
కదా. నా పోరాటం నేను చేస్తాను. అది చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. మా నమ్మకం మాది కదా.
చెయ్యమని
పవన్ కళ్యాణ్ గారు ఏమీ చేయలేరు అంటారు మీరు.
కింద వాళ్ళకి ఒపీనియన్ చెప్పాలండి.
పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం.
చెప్పాలి.
వాళ్ళకి ఒపీనియన్ ఏం చెప్పాలంటే అప్పుడు కీర్తి గారు
పవన్ కళ్యాణ్ ఏం చేయలేరు, డిప్యూటీ సీఎం ఏం చేయలేరు.
అయితే ఆమెకి ఇచ్చుంటారు, 10 లక్షలు ఇచ్చుంటారు.
చేయలేడంట. పవన్ కళ్యాణ్ ఏం చేయలేడంట. అంతా విజయ్ కుమార్ మాత్రమే చేస్తాడంట.
ఎవరు చేస్తారు మరి? మీరు చేయకపోతే
విజయ్ కుమార్ మాత్రమే చేస్తాడా?
చేస్తాడు.
ఏమోనండి.